Welcome to M G nine news. Duddi గ్రామంలో ఘనంగా డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు అయ్యస్వామి హనుమంతరెడ్డిల ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ ఎండపల్లి వరలక్ష్మి, పాఠశాలల విద్యా కమిటీ చైర్మన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని జెండా వందన గావించారు. ముందుగా విద్యార్థులు గ్రామ పురవీధుల వెంట త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తూ వందే మాతర నినాదాలతో గ్రామస్తులను ఉత్తేజపరిచారు. అనంతరం పాఠశాలలో సాంస్కృతిక నృత్యాలతో, ఎన్సీసీ పరేడ్తో మార్చ్ ఫాస్ట్ చేస్తూ పాఠశాల విద్యార్థులు చేసిన కార్యక్రమాలు గ్రామంలో ఆకర్షణీయంగా నిలిచాయి. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న గ్రామస్తులను విద్యార్థులు ఎన్సీసీ పరేడ్తో స్వాగతం పలుకుతూ గణతంత్ర వేడుకలపై ఆసక్తి కలిగించారు. ఇరు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు జెండా ఆవిష్కరించగా దేశభక్తి ఉప్పొంగేలా విద్యార్థులు నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు గ్రామస్తులను కట్టిపడేశాయి. మారుమూల ప్రాంతమైన దుద్ది గ్రామంలో అంగరంగ వైభవంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో ఎన్సీసీ పరేడ్, పిరమిడ్ కార్యక్రమాలు గ్రామస్తులను ఆకర్షింపజేశాయి. దుద్ది గ్రామంలోని పాఠశాలతో పాటు గ్రామ సచివాలయాల్లోనూ త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించి భారత జాతికి స్వేచ్ఛ, సమానత్వం అందించిన దినమే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని, దేశంలోని ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాలని, కుల మత జాతి వర్ణ విభేదాలు మాని మనమంతా ఒకటే అన్న విషయాన్ని గుర్తుంచుకొని భారత జాతీయమంతా త్రివర్ణ పతాకం నీడలో ఒకటిగా మెలగాలని పంచాయతీ కార్యదర్శి రిపబ్లిక్ డే సందేశం అందించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
రాజ్యాంగాన్ని రాజ్యాంగం చెప్తుంది. మన రాజ్యాంగాన్ని దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాశారు.
పద్దెనిమిది రోజులు కష్టపడి ఈ భారత రాజ్యాంగాన్ని రచించుకొని ఈరోజు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి.